పద్దులపై శాసనసభలో వాడివేడి చర్చ సాగింది. సుమారు పద్నాలుగు గంటలకు పైగా సాగిన సమావేశంలో పురపాలక, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులతో పాటు పది పద్దులకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. పురపాలక, పరిశ్రమలు, IT శాఖల పద్దులపై మంత్రి శ్రీధర్ బాబు దాదాపు మూడు గంటల పాటు సమాధానమిచ్చారు. బీసీ సంక్షేమ శాఖ పద్దుపై సమాధానమిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు. ఇవాళ విద్య, వాణిజ్య పన్నులు, క్రీడలు, ఎక్సైజ్ తదితర పద్దులపై చర్చించనున్నారు.
సోమవారం శాసనసభ పద్నాలుగు గంటలకు పైగా సాగింది. ఉదయం పది గంటలకు ప్రారంభమైన సభ మధ్యలో అరగంట విరామాన్ని మినహాయిస్తే అర్ధరాత్రి తర్వాత సైతం కొనసాగింది. పురపాలక, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులతో పాటు పది పద్దులకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. పద్దులపై సుదీర్ఘంగా సాగిన చర్చకు మంత్రి శ్రీధర్ బాబు అదే స్థాయిలో సమాధానమిచ్చారు. పురపాలక, పరిశ్రమలు, IT శాఖల పద్దులపై ఆయన దాదాపు మూడు గంటల పాటు సమాధానమిచ్చారు. గత ప్రభుత్వ ఆలోచన కాళేశ్వరం వద్దనే ఆగిపోయిందని, కేంద్రంతో అనవసరమైన ఘర్షణల వల్ల ఆచరణీయమైన ప్రాజెక్టులు పూర్తి కాలేదని మంత్రి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల బలోపేతానికి కృషి చేస్తోందన్నారు. IT రంగంలో రెండు లక్షల కోట్ల పెట్టుబడుల వల్ల తొంభై వేల ఉద్యోగాలు రానున్నాయని తెలిపారు. హైదరాబాద్ను లండన్లాగా కాకుండా హైదరాబాద్లానే అభివృద్ధి చేస్తున్నామంటూ బీఆర్ఎస్కు చురకలంటించారు.
ఈ రోజు స్వల్పకాలిక, దీర్ఘకాలిక ప్రణాళికలు సిద్ధం చేశాం. ఈ భాగ్యనగరానికి సంబంధించి హైదరాబాద్ నగరం కి ఏ పేరుందో మొత్తం ప్రపంచ దేశ స్థాయిలోనే ఒక ప్రధానమైన నగరంగా నిలవాలనే ఒక ఆలోచన. మేము ఈ రోజు చెప్తలేం, మేము లండన్ చేస్తామని చెప్తలేం. ఈ రోజు హైదరాబాద్ ని హైదరాబాద్ గానే నిలుస్తాం. రేపొద్దున లండన్ వాసులు కానీ, ఆ రోజున న్యూయార్క్ వాసులు కానీ, లేకుంటే ఇతర ప్రాంతాల వాసులు వాళ్ళు అడిగి చెప్తారు అధ్యక్ష, ఇంకో పది పదిహేను సంవత్సరాల తర్వాత మేము హైదరాబాద్ లాగా నిర్మాణం చేస్తామని ఆ వెస్ట్ నేషన్కి సంబంధించిన దేశంగా మేము అడుగులు వేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇది మా లక్ష్యం. నేను ఈ రోజు కూడా చెప్తాను, మహానగరం నిర్మాణం చేయాలనే దృక్పథంతో పోతా ఉన్నాం. ఎన్ని అడ్డంకులు వారు సృష్టించినా మా లక్ష్యం, మా గోలు, మా ప్రజలకు సంబంధించిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తాం. పదహారు వేల కుటుంబాలకు సంబంధించి మూసీ నదికి సంబంధించి మార్కింగ్ చేశారని చెప్పారు. అసలు మార్కింగే చేయలేదు సార్, ఎక్కడి నుంచి దొరికిందో మార్కింగ్ చేసి మార్కింగే చేయలేదు. మార్కింగు సంబంధించి ఎక్కడైతే ఎవరైతే ఒప్పుకున్నారో ఆ ప్రాంతాల్లోనే కొద్దిపాటి మార్కింగ్ చేయడం జరిగింది. మరి ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకు వచ్చినారో వారినే మేము తరలించడం జరిగింది. వారికి అన్ని విధాల సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. బఫర్స్కు సంబంధించి ఎలాంటి మార్కింగ్ చేయలేదు. పునరావాసం చట్టం ప్రకారమే అన్ని రూట్స్ పాటించి ల్యాండ్ అక్విజిషన్ కానీ పునరావాసం కల్పించడం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
బీసీ సంక్షేమ శాఖ పద్దుపై సమాధానాన్ని ప్రారంభిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. మంత్రి సమాధానమివ్వకుండా రాజకీయ ప్రసంగం చేస్తున్నారని అందుకు నిరసనగా వాకౌట్ చేసినట్లు తెలిపారు. బీఆర్ఎస్ వాకౌట్ చేయడంపై మండిపడిన మంత్రి పొన్నం వాళ్లకు బీసీలంటే శ్రద్ధ లేదని ఆరోపించారు. బడుగుల పట్ల చిత్తశుద్ధి ఉంటే చర్చలో పాల్గొనేవారని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే బలహీన వర్గాల ఛాంపియన్ అయిన ఈ పార్టీ అనేక కార్యక్రమాలు చేస్తుంది అధ్యక్ష. మీరు మాట్లాడతారు అధ్యక్ష. పార్టీ అధ్యక్షులు వాళ్ళే, కార్యనిర్వాహక అధ్యక్షులు వాళ్ళే, శాసనసభ పక్ష నాయకులు వాళ్ళే. అధ్యక్ష, ఇలా మీ యొక్క పదవిని ఏదైనా బలహీన వర్గాలకు ఇచ్చి దళితులకు ఇచ్చి మాట్లాడని మీరు ముందు మీరు ఏదైనా ఇచ్చి మాట్లాడమని అడుగుతా ఉన్నా. మా పార్టీలో ఇలా ముఖ్యమంత్రి ఒక వర్గం అయితే శాసనసభాపతిగా గౌరవించుకునే విధంగా మీ కానీ ఈ రోజు పార్టీ అధ్యక్షుడు ఇంకొకరికి ఇచ్చుకొని ఉప ముఖ్యమంత్రి ఇంకొకరికి ఇచ్చుకునేటువంటి సమ్మేళనమైనటువంటి సామాజిక న్యాయం పాటించే పార్టీ మా పార్టీ అధ్యక్ష. నేను మాట్లాడుతున్నా, మీకు చాదనైతే క్లారిఫికేషన్ ఇవ్వాలి. సభ నుంచి బయటకు వస్తున్నారంటే నేను ముందు అడిగిన ప్రశ్న, యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు S C S T minority women discussion ఉంటే మీరు బయటికి వెళ్ళిపోతారా? ఇదా మీరు ఆనాడు కూడా కుల గణన జరిగే సందర్భంగా కుల గణన మీద మీరు కూడా బైకాట్ చేసిపోయారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి.
అంతకుముందు జరిగిన చర్చలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పలు ప్రశ్నలు లేవనెత్తారు. రైజింగ్ తెలంగాణ అని చెబుతూనే గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించడం లేదని దుబ్బాక శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. కేసీఆర్ హయాంలో దాదాపు ఇరవై గ్రామాలకు ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డులు వస్తే కాంగ్రెస్ పాలనలో కేవలం ఒకటి మాత్రమే వచ్చిందని, ఇక్కడే ప్రస్తుత సర్కార్ పాలన ఎలా సాగుతోందో అర్థమవుతోందన్నారు. అలవి కాని హామీలతో అధికారంలోకొచ్చి ఇప్పుడు గ్యారంటీల అమలుకు డబ్బుల్లేవంటూ చేతులెత్తేశారని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఆరోపించారు. గురుకులాల్ని ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందన్నారు.
ఆడపిల్లల పెళ్లి చేస్తే మరి గతంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క కళ్యాణ లక్ష్మికి మళ్ళీ ఇంకొక తులం బంగారం చేసి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఆరు లక్షల మంది ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిగినాయి. మరి వారికి ఆరు లక్షల తులాల బంగారం ఈ ప్రభుత్వం బాకీ ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మనకి చేనేత కార్మికులకు సంబంధించి గతంలో అయితే బతుకమ్మ చీరలు, అదేవిధంగా హాస్టల్స్కి సంబంధించినటువంటి బెడ్షీట్స్ కానీ టవల్స్ కానీ ఇచ్చేటువంటి వాళ్ళ అధ్యక్ష. కానీ ఇప్పుడు అవన్నీ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ బతుకు తెరువు కష్టం అయిపోయి మరి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు ఏదైతే డిక్లరేషన్లో పెట్టిన జరిగిందో తొంభై శాతం మరి వారికి సబ్సిడీ కింద మరి పవర్ లూమ్కి సంబంధించినటువంటి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా, మరి అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి చీరలు అవన్నీ కూడా వాళ్ళకు ఆర్డర్ ఇచ్చి వాళ్ళకు బతుకు తెరువు చూపించాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా నేను కోరుతానని అధ్యక్ష.
ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి వ్యాఖ్యల్ని మంత్రి సీతక్క ఖండించారు. గత ప్రభుత్వానికి భిన్నంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నట్లు వివరించారు.
వాళ్ళు మహిళల గురించి చీరలు ఇవ్వలేదు, లేదా ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని మాట్లాడు. చీరలు కాదు అధ్యక్ష, ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబెడుతున్నాం. ఇవాళ ఆ పాత ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండా వడ్డీ లేని రుణం అంటే పావుల వడ్డీ ఇస్తామని ఆ పావుల వడ్డీ కూడా ఎగ్గొట్టిపోయారు. అభయహస్తం డబ్బులు మహిళలు కష్టపడి కూడబెట్టుకుంటే వాటిని కూడా వాడుకున్న చరిత్ర వాళ్ళది. వాళ్ళు వచ్చి వాళ్ళ మహిళల గురించి మాట్లాడుతున్నారు.
మంత్రి సీతక్క సమాధానం అనంతరం పద్దులకు శాసనసభ ఆమోదం తెలిపింది. అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు సభ వాయిదా పడింది. ఇవాళ మూడో రోజు విద్య, వాణిజ్య పన్నులు, క్రీడలు, యువజన సర్వీసులు, ఆర్అండ్బి, ఎక్సైజ్, పర్యాటకం, అటవీ, దేవాదాయ శాఖల పద్దులపై సభలో చర్చ జరగనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన అనుబంధ వ్యయానికి సంబంధించిన అంచనాల్ని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సభలో ప్రవేశపెడతారు. ఇవాళ సైతం శాసనసభలో ప్రశ్నోత్తరాలు రద్దు చేశారు. నేరుగా పద్దులపై చర్చ జరగనుంది.